ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి మీరు మీ సామర్థ్యం కంటే ఎక్కువ పని చేయకుండా ఉండాలని సలహా. ఎందుకంటే ఈ సమయంలో మీ శారీరక నిరోధకత కొద్దిగా బలహీనంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు విశ్రాంతి తీసుకోవడం మంచిది. అలాగే ఈ సమయంలో ఇతరం నమ్మడం సరైనదే, కానీ గుడ్డిగా ఎవరిని కూడా విశ్వసించకూడదు. కొన్నిసార్లు మనిషి హానికరం కూడా కావచ్చు. ఆర్థిక విషయాలపై మీకు ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. కావున ప్రత్యేకంగా గుడ్డిగా ఎవరిని కూడా విశ్వసించకండి. ముఖ్యంగా మీ జీవితంలో కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎందుకంటే ఇంటి సభ్యుడు మీకుండి కొంత వస్తువు లేదా డబ్బును కోరే అవకాశం ఉంది. అది మీరు నెరవేర్చడంలో విఫలమవుతారు. అలాగే మీరు మీ ఉన్నత అధికారులతో మరియు సబార్డినేట్లతో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కార్యాలయంలో మీ ముందు ఉన్న అన్ని వివాదాలను తొలగించడం ద్వారా ఇది మీ ఇమేజ్ని మాత్రమే కాదు, చాలా వరకు మీ యొక్క సంపదను కూడా నష్టం చేస్తుంది. కానీ భవిష్యత్తులో ఇలాంటివి ఏం జరగదు. ఇంకా రాశిచక్రం యొక్క విద్యార్థులకు బహుమతులను తెస్తుంది. అలాగే రాశిచక్ర విద్యార్థులకు చాలా వరకు బాగా ఉండబోతుంది. కష్టపడి చదివితేనే మంచి విద్యలో రాణిస్తారు. అధికంగా చదువుపై దృష్టి పెట్టాలని సలహా. అలాగే ఈ సమయంలో విద్యార్థులకు విద్యపై నుండి దృష్టి మళ్ళుతుంది. కావున సమయాన్ని చాలా మంచిగా సద్వినియోగం చేసుకోవాలని సలహా. అలాగే రాహు ఐదవ ఇంట్లో ఉన్నందున మీరు మీ సామర్థ్యం కంటే ఎక్కువ పనిచేస్తారు. దీనివల్ల అలసట వల్ల ఆరోగ్యం పాడవుతుంది, బలహీనంగా కూడా ఉంటుంది. ఇంకా బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల కార్యాలయంలో మీ మునుపటి వివాదాలన్నింటినీ పరిష్కరించడం ద్వారా మీ ఉన్నత అధికారులు మీ అధికారులతో సంబంధాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారు చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.